బి సిద్దు, పిడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి. నేడు దేశవ్యాప్తంగా మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రి పూలేలు ఇద్దరు కూడా నూట యాభై రెండు సంవత్సరాల క్రితమే నిమ్న వర్గాల హక్కుల కోసం, శూద్రుల హక్కుల కోసం, ఈ దేశంలో మహిళలు, విద్యార్థుల హక్కుల కోసం వాళ్ళు సత్యశోధక్ సమాజ్ అనే ఒక సంస్థను స్థాపించారు. ఈ సంస్థ ఏర్పడి దేశంలో నూట యాభై రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే కలలుగన్న సమాజం ఇంకా రాలేదు. దేశంలో ఆదివాసీలు, బడుగు బలహీన వర్గాల మీద ప్రభుత్వాలు అనేక దాడులు చేస్తున్నాయి. అదేవిధంగా మతోన్మాదం పేరు మీద దేశంలో అనేక రాష్ట్రాల్లో ఈ మధ్యకాలంలో మరి బడుగు బలహీన వర్గాల మీద దాడులు జరుగుతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ దాడులన్నీ కూడా అరికట్టాలని అడుగుతున్నాం. ఎందువల్లంటే రెండు వందల సంవత్సరాల క్రితమే ఈ దేశంలో మహాత్మా జ్యోతిరావు పూలే ఎవరైతే ఎక్కడ లేని కుల వివక్షకి వ్యతిరేకంగా, అవమానానికి వ్యతిరేకంగా, అంటరానితనానికి వ్యతిరేకంగా వాళ్ళందరూ కూడా సంస్కరణ పోరాటాలు, బలమైన పోరాటాలు నిర్వహించారు దేశంలో. ఆ పోరాటాల వల్ల ఈ దేశంలో ఏదో కొద్దిగా దళితులు, బడుగు బలహీన వర్గాల బతుకులు కొద్దిగా అన్నా మారాయి, ఇంకా మారవలసి ఉంది. కానీ దేశంలో నేడు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదిహేను సంవత్సరాల కాలంలో రాజ్యాంగం మీద, రాజ్యాంగ విలువల మీద, ప్రజాస్వామ్యం మీద తీవ్రమైన దాడులు జరుగుతున్నాయి. వాళ్ళే మొన్న ఎన్నికల్లో అధికారం రాకముందే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాజ్యాంగాన్ని రద్దు చేసి హిందుత్వ రాజ్యాంగాన్ని అమలు చేస్తామని మోడీ లాంటి వాళ్ళు మాట్లాడారు. దేశంలో పక్కన ప్రజాస్వామిక విలువలు, లౌకిక విలువలని రాజ్యాంగంలో ఉన్నాయని మనం అనుకుంటున్నాం. హక్కులన్నీ కూడా రద్దు చేయడానికి ఎవరైతే మహాత్మా జ్యోతిరావు పూలే గాని, సావిత్రిబాయి పూలే గాని, పెరియార్ రామస్వామి గారు, అంబేద్కర్ లాంటి మహనీయులందరూ కూడా పోరాటం చేసి భారత రాజ్యాంగంలో కొన్ని హక్కులు పొందుపరిచారు. హక్కులు దయ వల్ల మరి ఈ దేశంలో కొన్ని హక్కులు అనేవి అందరికీ దక్కాయి. కానీ ఈ రోజున సనాతన ధర్మం పేరు మీద ఈ దేశంలో మళ్ళీ మూడు వేల సంవత్సరాల నాటి కుల వివక్ష, అదేవిధంగా అంటరానితనాన్ని కూడా మరి పాలక వర్గాలు అమలు చేయాలని చూస్తున్నారు.